నమస్తే, welcome to J L T V seven news. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానివ్వడం అని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కాంగ్రెస్ పార్టీ చేసిన విషయం తెలిసిందే. ఈ ధర్నాలో అనేక మంది ఎంపీలతో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, కాంగ్రెస్ బడా నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంతర్ మంతర్లో గురువారం నాడు ధర్నా సభ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీపై, ప్రధాని నరేంద్ర మోదీపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరగా ప్రధాని మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్రపతిని కలిసి అపాయింట్మెంట్ ఇవ్వకుండా చేశారని కూడా సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. ఇదిలా ఉండగా నరేంద్ర మోదీ ఓడించి మా అగ్రనేత రాహుల్ గాంధీని ప్రధాని చేసే బాధ్యత తీసుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక విషయాలు వెల్లడించారు. అలాగే ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కూడా తీవ్ర స్థాయిలో బీజేపీపై ధ్వజమెత్తారు.
నరేంద్ర మోడీ గారు మీరు దిగొద్దు కుర్చీ, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరే ఉండాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఆర్ఎస్ఎస్ చేయలేని పని, నరేంద్ర మోడీని గద్దె దించే పని మా సోదరుడు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దేశం నలుమూలల నుంచి కార్యోన్ముఖులై ఎన్నికల యుద్ధ రంగంలో నరేంద్ర మోడీని ఓడిస్తాం, ఢిల్లీ గద్దె నుంచి నరేంద్ర మోడీని దించుతాం. ఇదే మా శపథం అని చెప్పి జంతర్ మంతర్ సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా. నరేంద్ర మోడీ గారి పేరు మీదనే ఎన్నికలకు రాండి, నూట యాభై కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానియం. నరేంద్ర మోడీ కాదు, మొత్తం ఆయన అభిమానులందరూ, లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ఉమ్మడికి వచ్చిన నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానియం. రాహుల్ గాంధీ గారిని గెలిపించి ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తాం.
ఏదేమైనా ఈ telangana ప్రజలంతా కూడా ఈ ఢిల్లీ జంతర్ మంతర్లో మీ మెడలు వంచి తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి ఇలా పెద్ద ఎత్తున లక్షల మంది తరలి వచ్చి ఈ జంతర్ మంతర్లో మీ కనువింపు కలిగే విధంగా భారతదేశ ప్రజలంతా కూడా మళ్ళసారి చిత్తు చిత్తుగా ఓడిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే. మీ బీజేపీ ఢిల్లీలో మీ ప్రభుత్వాన్ని పడగొట్టేంత వరకు కూడా బీసీలందరూ కంకణం కట్టుకొని ముందుకు పోతారు.